హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మౌనిక. ఈరోజు మనం చేమదుంపల పులుసు ఎలా చేయాలి అంటే తెలుసుకోవచ్చు. దాంతోపాటు దానివల్ల ఉండే కలిగే ఉపయోగాలు కూడా తెలుసుకోవచ్చండి. ఈ చేమదుంపల పులుసులో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. ఇది మధుమేహాన్ని నియంత్రిస్తుంది. డయాబెటిస్ పేషెంట్లు చేమదుంపలు తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఫైబర్ డైజెషన్ ప్రాసెస్ కూడా బాగా జరుగుతుందండి. వాళ్ళకి శరీరంలో ఉండే ఇన్సులేషన్ పెరుగుతుంది. రక్తం పెరుగుదలకు కూడా ఇది ఉపయోగపడుతుంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనం చేమదుంపల పులుసు ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటి, అసలు ఎలా చేసుకోవచ్చు ఏంటనేది చూద్దాం. దీనికి కావాల్సినవి టమాటాలు, ఉల్లిపాయలు కావాల్సినవి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కరివేపాకు కూడా, చింతపండు కొంచెం నానబెట్టేసుకొని అది కూడా వాటర్ వేసుకొని ఇప్పుడు పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమాటా మొత్తం అన్నీ కూడా యాడ్ చేసేసుకొని దాన్ని వేగనిస్తూ ఉండండి. ఈలోపు దీనివల్ల ఉపయోగాలు చెప్తున్నాం కదండి. దీన్ని తినడం వల్ల ఏంటంటే త్వరగా డైజెషన్ కూడా అవుతుంది. చామదుంప తినడం వల్ల గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, అలాగే ఐరన్ కూడా బాగా. కాబట్టి మనం ఏంటంటే చామదుంపని తీసి పడేయకుండా పిల్లలకు కూడా అలవాటు చేస్తే చాలా మంచిది. సో దీంట్లో మనం పసుపు, ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. ఇది మగ్గుతూ ఉన్నప్పుడే కొంచెం ఉంచుకొని తర్వాత దీనికి వేసి ఉడకపెట్టేసుకొని ఆల్రెడీ మనం పక్కన పెట్టేసుకోవాలి. అవి కూడా దీంట్లో వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేస్తే దానికి కూడా సరిపోతుందండి. ఈ చేమదుంపలు అది కోసేటప్పుడు కూడా ఏమైనా దురద ఏమైనా వస్తే దానికి చేతులకు గ్లౌజెస్ వాడటం కూడా మంచిదండి. దీంట్లో సెల్ ఫంక్షన్స్ నార్మల్గా ఉంచడానికి కూడా ఇది సరిపోతుంది. క్యాన్సర్ నిరోధానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందండి. క్యాన్సర్తో ఇబ్బంది పడేవాళ్ళు ఇది చేమదుంప తీసుకుంటే ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు బాగా సహకరిస్తాయి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. సో మనకు కర్రీ కూడా అవుతుంది కదండి ఇది. ఈ ప్రాసెస్ అయినప్పుడే మనం చింతపండు పులుపు ఆల్రెడీ నానబెట్టాం కదా, సో దాన్ని అంతా చింతపండు పులుపు తీసేసి పక్కన పెట్టేసుకోండి. మొత్తం అంతా తీసుకొని ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. మొత్తం యాడ్ చేసేసుకొని అది కొంచెం చూసారు కదా, మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు ఆ చింతపండు పులుపు అంతా కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని మరగనిస్తుండండి. దీంట్లో కారం మనకు టేస్ట్ సరిపోయినట్టుగా మీ టేస్ట్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. అలాగే ఉప్పు మనం ఆల్రెడీ యాడ్ చేసాం కదా, దాని టేస్ట్ చూసుకొని కారం కూడా యాడ్ చేసేయండి. మిగతా పక్కన పెట్టండి. సరే, ఇది మరుగుతూ ఉన్నప్పటికీ మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం మనం. దీంతో క్యాన్సర్తో మనకి చాలా చాలామంది ఇబ్బంది పడుతుంటారు కదండి, వాళ్ళకి క్యాన్సర్ రిస్క్ చేమదుంప తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్ బాగా ఉపయోగపడుతుందంట. సో వాళ్ళకి కూడా చెప్పండి. పైగా ఇదేంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషను బాగా పనికొస్తుంది, హార్ట్ ఫంక్షనాలిటీ కూడా చాలా బాగుంటాయండి. సో మనం వీలైనంత వరకు చామదుంపని అవాయిడ్ చేయకుండా తింటే బెస్ట్.
సో ఈ ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవి మన పులుసెస్ ప్రాసెస్ అవుతుంది, ఉప్పు అవన్నీ వేసేసుకొని. సో ఈ లోపు ఇది మరుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా మీరు చామదుంపను ఫ్రై కింద అయినా పులుసు కింద అయినా ఏ విధంగా అయినా మీ ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇష్టపడి తినేలా మాత్రం మీరు కొంచెం చెప్పండి దీనివల్ల ఉపయోగాలు. దీనివల్ల అయితే దీంట్లో ఐరన్ పుష్కలంగా ఉంది, ఫైబర్ కూడా ఉంటుంది. గ్లాస్ పాలు తాగితే ఎంత మనకు వస్తుందో విటమిన్స్ కూడా అలానే ఉన్నాయి. B12 vitamin కూడా ఉంటుంది. అంతేనండి, మనకి చాలా సింపుల్గా ఉండే చూసారా పులుసు మొత్తం మరిగిపోయింది. చాలా ఈజీగా పులుసు, హెల్తీ అయిన పులుసు అండి. దీన్ని అసలు అవాయిడ్ చేయకుండా పాతరంగా పెట్టేవాళ్ళు పులుసు కదండి ఇది. సో అలానే ఆ స్టైల్లోనే పెట్టాం. అసలు ఏ ఇంగ్రీడియంట్స్ అది ఏం వాడకుండా బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా పెట్టుకునే రెసిపీ ఇది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. దీనివల్ల ఉన్న ఉపయోగాలు అయితే ఇంకోసారి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ రిలేటివ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching. Bye bye. అంత టేస్టీగా ఎంత బాగా పెడుతుంది మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా వీడియోలో. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే రెసిపీ. చాలా ఈజీ అంటే చాలా ఈజీగా అయిపోతుంది. ప్రాసెస్ కూడా ఎక్కువేం కాదండి, జస్ట్ మన ఇంట్లో వాడే ఇంగ్రీడియంట్సే. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా పెట్టేసుకునే రెసిపీ ఇది. Thank you for watching.